టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ తొలిసారి ప్రతిష్టాత్మకమైన ICC player of the month అవార్డును గెలుచుకున్నాడు. ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో అత్యద్భుతమైన ప్రదర్శనకు గాను జైస్వాల్కు ఈ అవార్డు దక్కింది. అయితే స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో జైస్వాల్ అసాధారణ ప్రదర్శన కనపరిచాడు. గత నెలలో ఇంగ్లాండ్తో 3 టెస్టులు ఆడిన యశస్వి 112 సగటుతో ఏకంగా 560 పరుగులు కొట్టాడు. అతడి ఇన్నింగ్స్లో ఏకంగా 2 డబుల్ సెంచరీలున్నాయి. వైజాగ్ వేదికగా జరిగిన రెండో టెస్టులో 209 పరుగులు చేసిన జైస్వాల్ ఇక ఆ తర్వాత రాజ్కోట్ టెస్ట్లో 214 పరుగులతో చెలరేగాడు. కాగా ఈ అవార్డు కోసం జైస్వాల్తో పాటు New Zealand star player Kane Williamson, Sri Lanka opener Pathum Nissanka పోటీ పడ్డారు. అయితే ఎక్కువ ఓట్లు జైస్వాల్నే వరించగా ప్లేయర్ ఆఫ్ the మంత్గా ఎంపికయ్యాడు. అయితే ఇంత గొప్ప సీనియర్ ఆటగాళ్లతో పోటీపడి ఒక యువ ఆటగాడు ప్లేయర్ ఆఫ్ the మంత్ని గెలుచుకోవడం ఇదే చరిత్రలో మొదటిసారని చెప్పుకోవచ్చు.